సమయం తక్కువ ఉన్నది కాబట్టి తక్కువనే మాట్లాడతా ఏమో కానీ బుల్లెట్ షాట్లో చెప్తా అరహర మహాదేవ్ అరహర మహాదేవ్ జై బాలయా జై బాలయా జై బాలయ్య నేను బాలయ్య బాబుతో ట్రావెల్లో జరిగింది మాత్రం ఒక మాట చెప్తా అన్న దశరథ రాముని గురించి వాళ్ళ పిల్లలు వాళ్ళ తండ్రి చరిత్రనే కథగా గాధగా ప్రపంచానికి చెప్పిల్లట అది నేను విన్నా ఆ తారక రామునికి కొడుకుగా పుట్టి ఇరవై నాలుగు గంటలు ఆ తండ్రిని గురువుగా దైవంగా భావించి ఆయన అడుగుజాడు నడుస్తూ నటనను అందిపుచ్చుకొని ఒక నటుడిగా అదే రకంగా ప్రపంచానికి నేనేదన్నా చెయ్యాలే అని రాజకీయంలో కచ్చి మూడు సార్లు ఎమ్మెల్యేగా నందమూరి తారక రాముడు అన్నం తినే ముందు అరే ప్రతి కడుపు నేను ఏదో రకంగా నింపాలని రెండు రూపాయలకే కిలో బియ్యం అందించి నేను ఎవరు ఆకలిగా పండద్దు ఉండద్దు అని ఆ రోజు ఆయన నిర్ణయం తీసుకుంటే ఎంతో కాస్ట్లీ విలువైన వైద్యాన్ని బసవ తారకమమ్మ పేరు మీద క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ పెట్టి అతి చౌకదారులకు ఎంతమందికి మందికి ఎంత ఎంతమందికి వీలైతే అంత మందికి సేవ చేద్దాం అని నువ్వు సేవ చేస్తున్నావు బాలన్నా అందుకోసమే వాళ్ళందరి దీవులతోటి మీ నట చరిత్ర అన్స్టాపబుల్ ఒక్కటే చెప్తా బుల్లెట్ షాట్ బుల్లెట్ షాట్ ప్లీజ్ మా మరి చెప్పాలని ఉండదానే ఒక్కటే ఒక్కటే అన్నా ఇది అభిమానుల అభిమానులన్న జగన్ లాంటి వాళ్ళు అందరు జగన్లే అక్కడ అందరు జగన్లే వాళ్ళందరి తరఫునన్నా నేను మీతో ప్రయాణం వెనక రెండో సినిమాలు నేను అనుభవించింది వాళ్ళ గుండెలకు పోయి చెప్తున్నా అరే బాలన్న అభిమానం పొందాలంటే ఏ కులం వర్గం అవసరం లేదు స్థాయి హోదా అసలు అవసరం లేదు నిజాయితీగా ప్రేమ ఉంటే చాలు అభిమానం చూపిసి ఆశీర్వదించి రా అని ఫోటో ఇచ్చి పంపుతాడు మా బాలన్న ఇది నేను చూసిన అన్న జై బాలయ్య ఇక డైరెక్టర్ గురించి ఒకటే బుల్లెట్ షాట్ అవు అన్న బోయపాటి గారి సినిమా అంటే మీకు ఒకటే వివరిస్తా ప్యాక్ ఆట ఆడతాం కదా ప్యాక్ ఆడితే మూడు ఎక్కలు పట్టుంది ఆట మరి బోల బో బోయపాటి గారి సినిమా అంటే మూడు ఉంటాయి అమ్మతనం మనకు చూపిస్తూ అద్భుతాన్ని కనబరుస్తూ ఒక లైఫ్ గురించి చెప్తాను మూడు ఎక్కలు ఉన్నాయి కాబట్టి అన్న ఒక లెజెండ్ ఒక సింహ అఖండ ప్రపంచం అఖండ టూ తాండవం థియేటర్లు మొత్తం తాండవమే జై బాలయ్య థ్యాంక్ యూ సో మచ్ అందుకోసమే మీరిద్దరు అన్న ఇప్పటిదాకా మీరు అందరు అంటారు కదా ఇది సినిమా ఇది అందరు చూడాలి సనాతన ధర్మానికి ఇద్దరు కొడుకులు పుడితే ఏం చేస్తారో గదే చేసిల్లు అఖండ టూ అఖండ వన్ తీసి చూపెట్టిల్లు అక్కడ వాళ్ళ ధర్మంగా ధర్మానికి పుట్టిన కొడుకులు కాదా మరి అంతే జై బాలయ్య థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అయిపోయింది ఇంకా బుల్లెట్ బుల్లెట్ లేదు ఇది బుల్లెట్ లేదు ఏం లేదు సిగ్నేచర్ మిషన్ గానే ఇది సిగ్నేచర్ సిగ్నేచర్ ఇది బాలయ్య సిగ్నేచర్ అన్కండిషనల్ అని గూగుల్ లో కొట్టం తమ్మి అన్కండిషనల్ లవ్ అని గూగుల్ లో కొడితే బాలయ్య అత్తాండు అన్కండిషనల్ లవ్ ఎన్పికే బాలయ్య జై బాలయ్య థాంక్యూ లవ్ యు నాది అయిపోయింది మీరు ఏమైనా చేసుకోండి ఆ మైక్ మింగేసే తీసుకెళ్ళి మన మురళీమోహన్ సార్ నమస్తే నమస్తే అన్న ఎవరికి నమస్తే ఇంకొక మైక్ ఇచ్చేటప్పుడే చెప్తాను నిన్ను లోపట రాసుకుంటా ఇంకొక బుల్లెట్ వద్దు మాకు ఇప్పుడు థ్యాంక్ యూ సో మచ్